పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
చీది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
నమస్తే ప్రేక్షకులకు, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, మళ్ళా ఈరోజు మిగతా వీడియో మన బ్రహ్మకుమారి ఆంటీ బ్రహ్మకుమారి ఆంటీ ప్రశ్నలకు సమాధానం చెప్తానని చెప్పింది కదా. ఒక అమ్మాయి బ్రహ్మకుమారి ఆంటీని ప్రశ్నలు అడిగి జనాల్ని ఆకట్టుకునాలని ఏదో ఒక రకంగా ప్రయత్నిస్తున్నారు అంటాడు. సో ఈరోజు మళ్ళా మన ఆంటీ చెప్పే మాటలకు మన ప్రశ్నలు అడుగుదామండి. వచ్చేయమ్మా బ్రహ్మకుమారి ఆంటీ, వచ్చేయండి.
స్వయం భగవంతుడే నడిపించేటువంటి స్పిరిచువల్ కాలేజ్ ఇది.
సో విన్నారు కదా ప్రేక్షకులు, బ్రహ్మకుమారి ఆంటీ ఏమంటుంది? స్వయం భగవంతుడే నడుపుతున్న స్పిరిచువల్ కాలేజ్ అంట బ్రహ్మకుమారి. భగవంతుడు అక్కడ ఉన్నాడక్క ఆంటీ? భగవంతుడు మీ బ్రహ్మకుమారిలో ఉన్నాడేమి? ఎందుకు మళ్ళా పిరమిడ్ అని, సిద్ధయోగ సమాధి అని, మళ్ళీ ఎన్నో దేవాలయాలు ఉన్నవి, మళ్ళీ అక్కడ భగవంతుడు నడపడా? అక్కడ రాడా భగవంతుడు? ఏమి అలాంటిది ఏం చేశారు మీరు బ్రహ్మకుమారులు? భగవంతుడే వచ్చి నడుపుకునేలాగా భగవంతుడు వచ్చి ఆడ స్పిరిచువల్ కాలేజ్ నడిపే అవసరం భగవంతునికి ఏముంది? భగవంతుడు అంటే అక్కడ ఉండ కనిపిస్తాడు మనకి? భగవంతుడే నడిపే కాలేజ్ అంటున్నారు కదా ప్రేక్షకులు, అర్థమవుతుంది కదా వీళ్ళు చెప్పేది. అంటే మీ అన్నీ బాగున్నవి, కానీ అంతకన్నా గొప్పది బ్రహ్మకుమారి, స్వయం భగవంతుడే నడుపుతున్న స్పిరిచువల్ కాలేజ్ అంటున్నారు అంటుంది ఆంటీ. అంటే మీ పబ్లిక్ని అట్రాక్ట్ చేయాలి. ఓ ఇది అన్ని మెడిటేషన్ కన్నా బ్రహ్మకుమారులని స్వయం శివుడే నడుపుతున్నాడు అంటే అందరు రావాలి కదా. ఇది ఒక మత మార్పిడి టైప్ అనమాట. క్రిస్టియన్లు క్రైస్తవులు మత మార్పిడి ఎలా చేస్తారు వాళ్ళ దేవుడి గురించి చెప్పి, అలాగే వీళ్ళు కూడా స్పిరిచువల్ కాలేజు స్వయం భగవంతుడు నడిపేది అంటే భగవంతుడు ఎక్కడ నడుపుతాడా? భగవంతుడు భూమి పైన వచ్చి నింబడతాడు. అక్కడ బ్రహ్మకుమారులు ఉన్నాడా? సరే, బ్రహ్మకుమారులు స్వయం భగవంతుడు నడుపుతాడు అనుకుందాం. ఒక బ్రహ్మకుమార ఆశ్రమంలో ఒక భగవంతుడు ఉన్నాడు. మళ్ళీ ప్రపంచం నూట యాభై దేశాల బ్రహ్మకుమార ఆశ్రమంలో అంటే అన్ని చోట్ల భగవంతుడు అక్కడ పోతాడు, కానీ వేరే వాళ్ళకి మాత్రం రాడంటావా కదా ప్రేక్షకులు? గుడిలో వచ్చి నడపడు, భక్తులకి చెప్పడు. మీ బ్రహ్మకుమార్కి ఒకటే చెప్తాడా?
ఓహో, ఇదే మళ్ళీ ఆలోచించండి ప్రేక్షకులు.
మీకు ప్రపంచంలో ఎక్కడా కూడా ఆధ్యాత్మిక ప్రవచనాలు చెప్తారే కానీ కాలేజ్ అయితే ఎక్కడా లేదు.
ముందునండి.
ఓకే.
ఇది మాత్రమే మీకు ప్రపంచంలో ఎక్కడైనా సరే చూసుకోండి, స్పిరిచువల్ కాలేజ్, భగవంతుడు నడిపించేటువంటి కాలేజ్ అనేది బయట వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, ఎవరైతే ఇందులో నడుస్తున్నామో వారికి అర్థమవుతుంది. ఎందుకంటే చాలా ఉన్నతమైనటువంటి జ్ఞానం ఇక్కడ దొరుకుతోంది. సో
అదేంటి అంటే ఇక్కడ చాలా ఉన్నతమైనటువంటి జ్ఞానం దొరుకుతుందండి అంటే ఏం ఉన్నతమైన జ్ఞానం ఏం చెప్పండి? ప్రపంచంలో లేని ఉన్నత జ్ఞానం ఏమి? ఇప్పుడు హిందూ సనాతన గ్రంథాల్లో లేనటువంటి ఉన్నత జ్ఞానం ఏంటి? ఇప్పుడు జనాలకు తెలియని తెలియనటువంటి ఉన్నతమైన జ్ఞానం ఏమిటి? అన్ని జ్ఞానాలు అందరికి తెలిసిందే ఉంది కదా. కొత్తగా ఉన్నతమైన జ్ఞానం ఏంటి అది ఏమో చెప్పు కదా దాని గురించి. అవంటి కదా ప్రేక్షకులు, అది మాత్రం చెప్పరు. పబ్లిక్ని అట్రాక్ట్ చేయాలి, అక్కడ ఉన్నతమైన జ్ఞానం దొరుకుతుందంటే పోవాలి, రావాలి, బ్రహ్మకుమారి మతంలో కన్వర్ట్ కావాలి. అదే కదా వీళ్ళ ప్లాను కదా ఆంటీ, కదా ప్రేక్షకులు, కామెంట్ చేయండి.
దానికి నేను ఆకర్షితమయ్యి ఈ బ్రహ్మకుమారిస్లో నడుస్తూ ఉన్నాను అనమాట.
ఇప్పుడు అంటే మీరు ఓం శాంతిలోని భగవంతుడు ఉన్నారు, భగవంతుడిని మేము ప్లే చేస్తున్నామని చెప్పేసి అంటూ ఉంటున్నారు. మేము కూడా భగవంతుడిని పూజిస్తున్నాం, గుడికి వెళ్ళి అది ఇది చేస్తూ ఉంటాం. ఆ భగవంతుడు ఎవరు, ఈ భగవంతుడు ఎవరు, మాకు కొంచెం డౌట్ ఉంది, క్లారిఫై చేస్తారా?
తప్పకుండా, ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఒక్కడేనమ్మా. మీరు ఏ మతంలో చెప్పినా ఏ గ్రంథంలో చెప్పినా కూడా భగవంతుడు ఒక్కడే అని చెప్పారు. కానీ ఎందుకు మరి అనేక రూపాల్లో కొలుస్తున్నారు అనేది సత్యం తెలియదు. ఎందుకంటే ఎలా అంటే పరమాత్ముడు భగవంతుడు అంటే భగవంతుడన్నా పరమాత్ముడన్నా ఒకటే, కానీ దేవతలు వేరు. అది మీరు కోర్సు వింటే సెవెన్ డేస్ కోర్స్ అని ఉంటుంది ఇందులో, అది చాలా క్లారిటీ వస్తుంది మీకు.
ఓకే,
ఇది ఒక్క సెకండ్లోనో ఒక గంటలోనో చెప్పేది కాదు.
సెవెన్ డేస్ నేర్చుకోవాలి.
ఆ సెవెన్ డేస్ కోర్సులో మీకు అన్ని ఆత్మ ఎవరు పరమాత్మ ఎవరు అనేది క్లారిటీ వస్తుంది. కానీ పరమాత్మ అనేవాడు ఒక్కడే. ఆత్మగా నేను భావించి పరమాత్మను స్మృతి చేస్తాం ఇక్కడ. అక్కడ ఏంటంటే మీరు శరీరంగానే భావించి పరమాత్ముడిని జ్ఞాపకం చేస్తూ పూజ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నామంటే మేము ఆత్మగా భావించి పరమాత్మని స్మృతి చేస్తున్నాం, పరమాత్ముడితో మనసు లగ్నం చేస్తున్నాం,
అంటే మెడిటేషన్ చేస్తూ
మెడిటేషన్ ధ్యానం చేస్తున్నాం.
ఓకే.
అందుకని పరమాత్ముడి యొక్క అనుభూతి మేము పొందగలుగుతున్నాం.
ఏ భగవంతుని కొలుస్తారు మీరు అంటే? అంటే మీ బ్రహ్మకుమారీస్లని
ఓకే ఓకే శివుడమ్మా. సో ఆ శివుడే భగవంతుడు. సో ఎందుకు అంటే రామేశ్వరంలో రాముడు కూడా ఎవరిని పూజించారు?
శివుణ్ణి.
శివుడినే కదా. మనకు ఆది నుంచి ఉన్నటువంటి దేవాలయాలు ఏంటి? సోమనాథ్ దేవాలయం కదా, మన చరిత్రలో ఉంది కదా.
ఓకే, అవునండి, శివాలయం.
సో అది కూడా ఏ ఆలయం? శివాలయమే కదా. సో ఆ శివుడే భగవంతుడు.
అదేంటంటే అలా చెప్పేశారు సోమనాథ ఆలయం గురించి. అది శివుడు దేవాలయం మాకు తెలుసు, అక్కడ విగ్రహం ఉంది అవునా? శివుని విగ్రహం ఉందా లేదా? అది మా హిందువులు సనాతన ధర్మంలో నమ్మే మా నమ్మకం అవునా? మన మీరు చెప్పే శివ పరమాత్మకి శరీరం ఉందా, ఆకారం ఉందా?
మీరు చెప్పే శివ పరమాత్ముడు, మీ బ్రహ్మకుమారులు చెప్పే శివ పరమాత్మ ఎవరి గురించి చెప్తారు? జీసస్ క్రైస్ట్ చెప్పిన I'm not God, God is messenger, God is light అని చెప్పిన ఆ గాడ్ నమ్ముతారు. మళ్ళీ అల్లా నూర్ హే ಅಂದ್ರೆ జ్యోతి స్వరూపం అనకేసి చెప్తారు అనకేసి ఆ భగవంతుని కదా మీరు నమ్మేది, ఆ శివుని కదా మీరు నమ్మేది ఆంటీ. మా మా శివుని నమ్ముతారా మీరు? శరీరధారుడిగా ఉన్నాడు అండి అక్కడ సోమనాథ ఆలయం, సోమనాథ ఆలయం శరీరం ఉంది, పార్వతి భార్య అని చెప్తాం మేము, కానీ మీరు కాదని చెప్తారు, శంకరుని భార్య అని చెప్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అక్క? పోనీ శంకరం భార్య పార్వతి అని అంటే మీరు ఏ గ్రంథాలు రాసింది అని అంటే ఆ గ్రంథాలు చెప్పరు మీరు, అవన్నీ మనుషులు రాసిన తప్పవి, మా శివబాబా చెప్పాడు అనేసి వాడు ఎవడు దాదా లేఖరాజు అని ముసలోడు చెప్తుంటే దాన్ని నమ్ముతున్నారు మీరు. సోమనాథ ఆలయం ఉంది, అవునా కాదా? దీనికి సమాధానం చెప్పాక ఆంటీ. ఆంటీ ఇప్పుడు మీరే అన్నారు సోమనాథ ఆలయం అని, అవునా? శివుని ఆలయం అని. శివుని ఆలయం అంటే ఏంటి? ఇప్పుడు మీ బ్రహ్మకుమారిలు శివుల ఆలయాలు ఉన్నాయా? లేవు, అవునా? ఇప్పుడు బా దాదా లేఖరాజు ముసలి ఉన్న ఆలయాలు ఉన్నవి. మళ్ళీ సోమనాథ ఆలయం అంటే అర్థం ఏంటి మీకు తెలుసా? సోమనాథుడు శివుడు ఆలయము, ఆలయం అంటే ఆలయము, అక్కడ లయం అవ్వడమే ఆలయం అని పేరు ఉంటుంది ఆంటీ కదా ప్రేక్షకులు. ఇప్పుడు దేవాలయాలు ఎన్నో ఉన్నవి, అన్ని అందరు దేవుళ్ళు ఉన్నారు. దాని అర్థం ఏంటి దేవాలయం అని? సోమనాథ ఆలయం, సోమనాథకి సోమనాథుడి దగ్గరికి వెళ్ళి, ఆలయ దగ్గరికి వెళ్ళి అక్కడ సోమనాథుడిలో లయం అవ్వడమే ఆలయం, సోమాలయం, సోమనాథ ఆలయం. దేవాలయం దేవుని దగ్గరికి వెళ్ళి గుడిలో పవిత్రమైన స్థలంలో వెళ్ళి అక్కడ దేవునిలో లయం అవ్వడం అంటే మెడిటేషన్ చేయడం, భక్తితో ధ్యానం చేయడమే ఆలయం, లయం కావడం, భగవంతునితో లయం కావడమే అర్థ అర్థం కోసమే మన దేశంలో హిందూ సనాతన ధర్మంలో ఋషిమునులు ఆలయాలు కట్టించారక్క రాజులు. ఎందుకు? మెడిటేషన్ చేసుకోవడానికి, భక్తిగా పూజించుకోవడానికి. రెండు ఉంది మన ధర్మంలో, భక్తి మార్గం, ధ్యాన మార్గం. మీరు భక్తితో పూజ చేసుకోండి, మీకు దేవుడు కొలుస్తాడు. ధ్యానం చేసుకోండి, కొలుస్తాడు. ఎక్కడ చేయాలి ధ్యానం? గుడిలో చేయాలి. గుడికి వెళ్ళిన తర్వాత భక్తిగా పూజ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అరగంటను కూర్చొని ధ్యానం చేయండి. అక్కడ శివుని గురించి మెడిటేషన్ చేయండి. శివుని గురించి ఒక ట్రస్ట్ పెట్టి ఒక ఆశ్రమం కట్టుకుని డబ్బులు సంపాదించుకునే ఒక ఒక వ్యాపారం అక్క ఇది బ్రహ్మకుమారి అనేది కదా ప్రేక్షకులు.
అంటే ఇప్పుడు మీరు బ్రహ్మకుమారీస్లో ఉన్నారు, ఇది ఏ ధర్మానికి సంబంధించిందా అంటే అంటే చాలా రకాలుగా అంటున్నారు కదా, రకరకాలుగా, అసలు దేనికి సంబంధించింది కొంచెం చెప్తారా?
ఎందుకంటే ఇది చాలా మంచి ప్రశ్న అమ్మా, తెలుసుకోవాల్సిన ప్రశ్న కూడా అందరూ. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం.
ఓకే.
ఏదైతే మనం ఇప్పుడు దేవీ దేవతలకు మనం గుళ్ళు కట్టి పూజిస్తున్నామో సో అదే ధర్మం ఇక్కడ. ఎందుకంటే చూడండి, ఆ బ్రాహ్మలు ఉండేవారు మనకు పూర్వపు రోజుల్లో. వాళ్ళు ఎన్ని గంటలకు లేచేవారు? బ్రహ్మ ముహూర్తంలో లేచేవారు. సంధ్య వార్చి మడి కట్టుకుని వాళ్ళు, అంటే ఎందుకంటే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత స్నానం చేస్తేనే కానీ భగవంతుడికి నైవేద్యం పెట్టకూడదు, వంట చేయకూడదు.
త్రీ ఓ క్లాక్.
సో అలా ఎందుకంటే ఎవరిని కూడా బ్రాహ్మలు ఎప్పుడైనా పరుషంగా మాట్లాడేవారా?
లేదు.
వారి నోటి వెంట అశుద్ధమైన మాటలు వచ్చేవా?
లేదు.
లేదు కదా. సో వారు ఎందుకంటే అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చేవారు కదా భగవంతుడి నుంచి వాళ్ళు తీసుకుని.
యా.
ఎందుకంటే భక్తులకి భగవంతుడికి మధ్య ఆ అది అంబికా దర్బార్ ఎలాగా అనుసంధానం అంటారో అలాగే ఈ యొక్క బ్రాహ్మణులు అనుసంధానంగా ఉండేవారు. ఎందుకంటే మానవులకి ఆ శక్తి లేని కారణం చేత బ్రాహ్మలు మానవులు అవన్నీ కూడా పాటించలే లేక అందరూ పాటించలేరు కాబట్టి బ్రాహ్మలు అవి పాటించి భగవంతుని నుంచి శక్తి తీసుకుని వారికి ఆ శక్తిని ఆశీర్వాదాల రూపంలో శటగోపం పెట్టి ఆశీర్వాదాలు ఇచ్చేవారు కదండి.
అవును.
మరి అయినప్పటికీ కూడా ప్రపంచం ఇంకా ఇంకా దిగజారిపోతూనే వచ్చింది కానీ ఆ ఉన్నతిలోకైతే రావడం లేదు కదా.
లేదు.
ఎందుకంటే సంబంధాలు పాడైపోతున్నాయి కదండి. సో సత్యం ఎవరు మాట్లాడడం లేదు, అసత్యమే ఎక్కువ జరుగుతుంది.
నడుస్తుంది.
ఈవేళ యూట్యూబ్లో కూడా అసత్య ప్రచారాలే కదండి ఎక్కువ.
అవి చూసే మిమ్మల్ని డౌట్ అడగడానికి వచ్చానంటే.
ఆ ఇందులో సత్యం ఎంత ఉందో అసత్యం ఎంత, అసలు ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేనంతగా అసత్య ప్రచారం ఎక్కువైపోయింది.
ఆ,
సో అంటే మళ్ళా బ్రాహ్మణులు శతగోపం పెట్టేవాళ్ళు, ఆశీర్వాదం చేసేవాళ్ళు అయినప్పటికీ ప్రపంచం మారలేదు, అసత్యమైన చెప్తున్నారు అని చెప్పారు కదా ఆంటీ. అంటే మరి మీ బ్రహ్మకుమారి వచ్చినప్పుడు ఉంటే మళ్ళీ అసత్యం మానిపోయి సమాజంలో మార్పు వచ్చిందా? అందరూ సత్యం చెప్తున్నారా? అందరూ మంచిగా నడుచుకుంటున్నారా కదా ప్రేక్షకులు? ఆ ప్రపంచం మారాలి కదా. మొన్న మొన్న కదా బంగ్లాదేశ్లో హిందువుల్ని సజీవంగా కాల్ చేశారు కదా అక్క ఆంటీ. మళ్ళీ మీ మీరు బ్రహ్మకుమారి వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ మారాలి కదా, అందరూ సత్యవంతులుగా మారాలి, అబద్ధికులు మారాలి, మళ్ళీ హింస చేసేవాళ్ళు మారాలి. మళ్ళీ ఎక్కడ మారారక్క? మీ బ్రహ్మకుమారులు వచ్చే ఒక డెబ్బై ఎనభై తొంభై సంవత్సరాలు అయింది కదా. తొంభై సంవత్సరాలు చాలదా మా ప్రపంచం మారడానికి? నూట యాభై దేశాల్లో మీ బ్రహ్మకుమారి ఉన్నారు, అవునా ప్రేక్షకులు? మళ్ళీ ఎందుకు మారలేదక్క? ఇప్పుడు యుద్ధాలు నడుస్తున్నావు కదక్క, కట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు కదా ప్రపంచం దేశాలన్నీ. ఇరాన్లో మన ముస్లిం దేశాలే ముస్లిం వాళ్ళే చంపేస్తున్నారు, ముస్లిమ్స్లే మస్జిద్ కాల్ చేస్తున్నారు. మళ్ళీ ఎక్కడ మీ బ్రహ్మకుమారులు నూట యాభై దేశాలు ఉన్నా కూడా ఎక్కడ మార్పు వచ్చింది ఆంటీ కదా ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, అది కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. ఈ కలియుగంలో కలిపురుషుని మహిమలో ఉన్న వాళ్ళందరూ రాక్షసులుగా మారి హతమవుతూ ఉంటారు.
ఇది మనం సనాతన ధర్మంలో ఉన్న దేవుళ్ళే, సనాతన ధర్మంలో ఉన్న సత్యమే సత్యము. సనాతన ధర్మం వదిలేసి వేరే మతాలకి చేసుకుంటే అదే అసత్యమే. ఈ బ్రహ్మకుమారులు ఏమైనా సత్యం మాట్లాడతారా? చెప్పేవన్నీ అబద్ధాలే కదా ఆంటీ. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ గురించి చెప్తారు, అల్లా గురించి చెప్తారు, మళ్ళీ అంతా అబద్ధమే కదా అది. అది నిజమా? జీసస్ క్రైస్ట్ చెప్పాడు, I'm not God, I'm God messenger, God is light అని చెప్పాడు అని చెప్పారు. మళ్ళీ ఆ లైట్ బైబిల్లో ఏమేమి చెప్పాడో మళ్ళీ మీరు చెప్తారా కదా ప్రేక్షకులు? నేను చెప్తాను ఇప్పుడు వినండి ఆంటీ. మీ బ్రహ్మకుమారి చెప్పిందే గాడ్ is light అని చెప్పాడు, కానీ నాను దేవుడు కాదని చెప్పాడు. మళ్ళీ ఆ light is God is light అంటే శివ పరమాత్ముడే జ్యోతి స్వరూపుడు అని చెప్పారు. మళ్ళీ ఆ జ్యోతి స్వరూపుడు బైబిల్ ఏం జ్ఞానం ఇచ్చాడు అంటే అదే మురళి. మీరు మురళి అంటారు కదా, వాళ్ళ వాక్యం అంటారు. సో మురళి అని చెప్తాను నేను మీకు అర్థం కావడం కోసం. మురళిలో ఏం చెప్పాడంటే శివ పరమాత్మ ఎవరు? బైబిల్ శివ పరమాత్మ, జీసస్ క్రైస్ట్ శివ పరమాత్మ. మా హిందువులు దేవుడు శివ పరమాత్మ వేరే, ఒకటే కాదు. మీ మీ శివుడు జీసస్ క్రైస్ట్ చెప్పిన శివుడు, అల్లా చెప్పిన నూరు, మీ ముగ్గురు ఒకటే శివుడు కదా ప్రేక్షకులు. సో ఏం చెప్పాడు అంటే అంటే బైబిల్ పరమాత్ముడు శివుడు ఏం చెప్పాడు? ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక కుటుంబం ఉంటుంది, భర్త, ఇద్దరు పెండ్లం, మళ్ళా ఇద్దరు కొడుకులు ఉంటారు, ముగ్గురు కొడుకులు ఉంటారు. ఒక పెద్ద కొడుకుకి పెళ్లి చేసి ఉంటాడు తండ్రి. సో వాడిని చంపేస్తాడు, పెద్ద కొడుకుని చంపేస్తాడు అనమాట. తామర మొగుడు ఎవరు? శివ పరమాత్మ చంపేస్తాడు. మీ నిరాకార శివ పరమాత్ముడు, బైబిల్ శివ పరమాత్ముడు, బ్రహ్మకుమారి శివ పరమాత్ముడు. ఎందుకంటే మీరు ముగ్గురు ఒకటే కదా. మేము విగ్రహాన్ని మేము మా పరమాత్మని సాకారంలో కొలుస్తాం. మేము మా మా పరమాత్మకి దేహం ఉందని మేము నమ్ముతాం, కానీ మీరు నమ్మట్లేరు, అవునా? మా శే శివ పరమాత్మ దేహమే లేదు, అతను శంకరుడు అని చెప్తారు. అతను శంకరుడు కాదు, శివుడు శంకరుడు అంతా ఒకటే. మాకు పార్వతి శివుని భార్య అని మేము నమ్ముతాం, కానీ మీరు నమ్మరు, అవునా? సో అందుకోసమే మీరు బ్రహ్మకుమారి శివ పరమాత్ముడు, బైబిల్ శివ పరమాత్ముడు, పురాణంలో చెప్పిన అల్లా శివ పరమాత్ముడు నూరు, ఈ ముగ్గురు ఒకటే శివ పరమాత్ముడు మేము కూడా నమ్ముతాము. సో మళ్ళీ మీ శివ పరమాత్ముడు మురళి ఏం చెప్పాడంటే బైబిల్లో మురళి మురళి ఏం చెప్పాడంటే అన్నని చంపేస్తాడు. అన్నని చంపేసిన తర్వాత మళ్ళీ అది ఎందుకు చంపుతాడో మళ్ళీ చెప్పలేదు అక్కడ మురళిలో. మళ్ళీ ఏం చెప్తాడంటే, ఒరే ఓ నాను పోయి మీ వదిన అన్న చచ్చిపోయాడు, మీ వదిన మొగుడు చచ్చిపోయాడు, మీ అన్నని చంపేశాను నేను, ఇప్పుడు నువ్వు వెళ్ళికేసి మీ వదినతో సెక్స్ చేసి పిల్లల్ని పుట్టి అని చెప్తాడనమాట మురళి. బ్రహ్మకుమారికి మురళి అంటే అర్థమవుతుంది కదా, కాబట్టి మురళి అని చెప్తున్నాను. పిల్లల్ని పుట్టిరా అని చెప్తాడు. వాడు ఆ వదినతో పోయి సెక్స్ సెక్స్ చేస్తా సెక్స్ చేస్తా చేస్తా ఇదేంటి నేను మా వదినకి పిల్లల్ని పుట్టిస్తే మా అన్న సంతానం అవుతుంది కానీ నా సంతానం కాదు కదా అని వాడు ఏం చేస్తాడంటే సెక్స్ చేస్తా చేస్తా వీర్యాన్ని నేలపైన చేస్తాడు. అప్పుడు మీ శివ పరమాత్ముడు వచ్చి ఏం చెప్తాడు? మురళి ఏంట్రా నేను మీ వదినతో సెక్స్ చేసి పిల్లల్ని పుట్టి అంటే నువ్వు వీర్యాన్ని నేలపైన ఇడుస్తావురా గాడిద కొడక అని వాడిని చంపేస్తాడు మీ శివ పరమాత్ముడు. ఇది మురళి లెక్క, యాది బైబిల్ మురళి కదా ప్రేక్షకులు, కరెక్టా కాదు ఇది మాట? మరి చెప్పక శివ పరమాత్ముడు అనేవాడు ఇలా చేస్తాడా? దీనికి నా ప్రశ్నకు సమాధానం చెప్పు ఆంటీ, బ్రహ్మకుమారి ఆంటీ. సో ప్రేక్షకులు మళ్ళీ మీరు కూడా చెప్పండి, మీరు ఈ వీడియో గురించి మీరేమంటారు, మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. తప్పక మన హిందూ ధర్మంలో ఉన్న శివ పరమాత్ముడు వేరే, బ్రహ్మకుమారులు మళ్ళా జీసస్ క్రైస్ట్ చెప్పిన యెహోవా మళ్ళా అల్లా నూర్ అంటారు కదా, ఈ ముగ్గురు ఒకటే, అవునా కాదా కామెంట్ తెలియజేయండి. మా హిందూ సనాతన ధర్మ శివ పరమాత్ముడే వేరే. మనకు శివ పురాణం ఉంది, శివ శివలింగ పురాణాలు ఉన్నాయి. శివుడు ఆకారం తీసుకుని వచ్చాడు, పార్వతి శివుని భార్య అని మనం నమ్ముతాం. కానీ వీడు శివుని భార్య కాదు, శంకరుని భార్య అంటారు. శంకరునికి శరీరం ఉంది కానీ శివునికి శరీరం లేదు, శరీరం తీసుకోడు వాడు, నీకు ఎప్పటికీ శరీరం తీసుకోడు అంటాడు, అంటే వాని వల్ల కాదనమాట అర్థం, అవునా? సో మళ్ళీ మరొక ముందు మరొక వీడియోతో ఆంటీతో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.